తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజురోజుకు ఉష్ణోగ్రతలు ఎక్కువ కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల వాహనదారుల దాహార్తిని తీర్చేందుకు RV ఫౌండేషన్ చైర్మన్ తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ RV ఫౌండేషన్ స్థాపించి తుంగతుర్తి రవి పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలతో పాటు ప్రతి సంవత్సరం మండు వేసవిలో ఫిర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో రద్దీ ఎక్కువగా ఉండే అనేక ప్రదేశాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసి వేలాది మంది ప్రజల దాహార్తిని తీరుస్తున్నాడని, అందుకు తుంగతుర్తి రవిని ప్రత్యేకంగా అభినందిస్తున్నానని అన్నారు. అనంతరం తుంగతుర్తి రవి మాట్లాడుతూ తన వంతు సామాజిక బాధ్యత గత కొన్ని సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రద్దీ ఎక్కువగా ఉండే Medipalli police station, Hanuman temple, Vishnupuri colony, Karyasiddhi Vinayaka ఆలయం, మేడిపల్లి, ఫిర్జాదిగూడ కమాన్ మొత్తం 4 ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేశామని, వాహనదారులు, ప్రజలు, ఉద్యోగులు చలివేంద్రాలకు వినియోగించుకోవాలని, ఈ వేసవిలో ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తుంగతుర్తి రవి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఫిర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ కమిటీ సభ్యులు, యువజన నాయకులు, మహిళా నాయకులు, కార్పొరేషన్ ప్రజలు మరియు తదితరులు పాల్గొన్నారు.
నీళ్లు సౌలత లేక ఇబ్బంది పడతారో వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉండి మంచినీళ్ళు ఇవ్వాలనేసి ప్రతి ఒక్కరు కూడా గొంతు తడపాలనేసి ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రజానీకానికి ఒకటే, ఏదైతే స్టాల్స్ ఉన్నాయో అక్కడ నీట్గా మేము పెట్టిన ఎట్లయితే ఉన్నాయో గ్లాసులు కూడా అట్లనే ఉంచి మీరు కూడా దీన్ని నీట్గా చూసుకునే బాధ్యత మీది కూడా అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మన పీర్జాదిగూడ మున్సిపాలిటీలో RV ఫౌండేషన్ ద్వారా మన అధ్యక్షులు తుంగతుర్తి రవి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎండాకాలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దాహం తీర్చడానికి గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ప్రతి ఉగాది రోజు ఈ ఏవైతే ఉచిత మంచినీటి సరఫరా అనేది చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరి చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. ప్రజలందరూ మంచినీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే మరి ఆర్వీ ప్రొడక్షన్ ద్వారా ఏదైతే RV ఫౌండేషన్ ద్వారా రవి గారు చేస్తా ఉన్నారో ఆ భగవంతుని కోరుతా ఉన్నా నేను రవిని సస్యశ్యామలంగా ఆ భగవంతుడు దీవించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే మిత్రులందరూ కూడా నేను కోరుతా ఉన్నా, మన పార్టీ ఇవాళ అధికారంలో ఉంది, మనం ప్రజలందరికీ అండగా ఉండాలి. మీరందరూ కూడా నా గుండెల్లో అక్కడ రేవంత్ రెడ్డి గుండెల్లో ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా అధైర్యపడొద్దు. మనం రేపు మన పార్లమెంట్ ఎలక్షన్లో మనకు మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినాం. దానికి బదులుగా ఈ రోజు జరిగేటువంటి రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. ఆ నిర్ణయాలు అందరికీ చెప్పలేని పరిస్థితి ఉంటుంది కనుక మీరందరికీ నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మీ అందరు కూడా చెప్తా ఉన్నా, నా తరఫున మీరందరినీ కూడా అడగండి. మనం గెలవాలంటే కొన్ని నిర్ణయాలు ముఖ్యమంత్రి గారి నిర్ణయాలన్నింటినీ కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు సడన్ గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటాడు, దానికి మనం అట్టు కావద్దు, పోటీతత్వం పెంచుకోవాలి. మొన్న జరిగిన అవకాశాలు వస్తాయి. ఫస్ట్ ఖచ్చితంగా మీకు అవకాశాలు ఎవరిని కూడా విడిచిపెట్టుకోవాల్సిన అవి లేదు. కష్టపడ్డలను పార్టీ కాపాడుకుంటుంది. దయచేసి మీరందరూ కూడా మిత్రులు, నేను ఇవాళ ఉగాది రోజు చెప్తా ఉన్నా, హనుమాన్ టెంపుల్ ముంగట చెప్తా ఉన్నా, మీరు పేరు పేరున రేవంత్ రెడ్డి గారికి ఆనాడు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా పనిచేసారు, ఈ రోజు సునీతా మహేందర్ రెడ్డి కూడా ఆ రకంగా పనిచేయండి. పనిచేసి మనం గెలిపించుకున్న తర్వాత మనం గుండెల్లో ఉంటాం. కొత్త పాత భేదాలు లేకుండా మనం ఈ గడ్డ మీద ఈ మున్సిపాలిటీ కాదు, 3కి 3 మేయర్లు మనం కైవసం చేసుకోపోతా ఉన్నాం. అదే విధంగా 7 మున్సిపాలిటీలకు కూడా 7 మున్సిపాలిటీలు మన చేతికి రాబోతా ఉన్నాయి. కనుక ఎవరు కూడా అధైర్యపడొద్దు, అందరం కలిసి పని చేసుకుందాం. నేను ముందుగా రవికి, అదే విధంగా మా మహిళా సోదరుమని చాలా కష్టపడ్డారు, వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, ఎవరు అధైర్యపడకండి, మీకు మంచి అవకాశాలు వస్తాయి. రాబోయే రోజులలో ఒక సంవత్సరం లోపల మిమ్మల్ని అందరినీ కూడా లీడర్లుగా చూడాలన్న ఆకాంక్ష నాది. నేను ఓడిపోయినప్పటికీ కూడా మీరందరు గెలవని ఆకాంక్షిస్తున్నా, మీ అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్. జై.